మరి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా పెద్దలు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవంగా నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా నూజెండ్ల మండలంలో రైతులు అన్ని విధాలా నష్టపోతున్నటువంటి పరిస్థితుల్లో భాగంగా నూజెండ్ల మండలానికి మండల హెడ్ క్వార్టర్లో రైతులందరూ వచ్చి ధర్నా చేస్తూ ఇక్కడ శాసనసభ్యులు పట్టించుకోలేదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం మీరన్నా రండయ్యా అని ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా అన్ని పార్టీ వారు రైతులుగా మిమ్మల్ని పిలుస్తున్నాం అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఖమ్మంపాడు ఏగే చెన్నయ్య అనే అతను తెలుగుదేశం పార్టీ నాయకుడే. ఆయన ఏమండి బ్రహ్మనాయుడు గారు, మేము శాసనసభ్యులు గారికి మా ఘోష చెప్పుకున్నాం, ఆయన మమ్మల్ని పట్టించుకోలేదు, ఒక ప్రతిపక్షంలో ఉన్న నీకు కూడా చెప్తున్నాం, మీరన్నా రండి, రైతుల తరపున కాస్త సపోర్ట్ చేయండి అని వారు అడగటం జరిగింది. దాంట్లో భాగంగా ఆ ముందు రోజు కాస్త నాకు నీరసంగా ఉన్నమాట వాస్తవం. ఆ రోజు జనవరి 1 రోజున ఎక్కువ స్ట్రెయిన్ అయ్యి కాస్త బాగలేదని కూడా చెప్పాను. ఇక్కడ బాలిరెడ్డి అని ఆయన అందరూ రైతులు పిలుస్తున్నారంటే కూడా బాగలేదండి అని చెప్పాను. చెప్తే కాదన్నా అక్కడ దాకా వెళ్ళొద్దామని వెళ్ళాం. వెళ్ళిన పరిస్థితుల్లో నూజెండ్లలో మేం పోయే వరకే గంట సేపటి నుంచి ధర్నా చేస్తున్నారు రైతులు. అందులో భాగంగా నేను వెళ్ళినాక ఒక గంట జరిగింది. ఆ జరిగిన తర్వాత ఈ రైతులందరూ కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, మీరు మాట్లాడారు వెళ్ళిపోతే కుదరదండి, అక్కడ బ్రాంచ్ కెనాల్ ఆ బ్రాంచ్ దాకా వచ్చి ఆ గేట్లు ఎత్తిచ్చేదానికి మీ వంతు మీరు ప్రయత్నం చేసి అక్కడ మనం అందరం కూర్చోవాలండి అని అడిగారు. అడిగితే సరే వాళ్ళు చెప్పిన మాటలు, రైతులు మాట్లాడిన మాటల్లో చాలా బాధ ఉంది. పొట్టకొచ్చినటువంటి వరి వెలిన్నులు పోతుందండి, కంటిన్యూటీగా 20 రోజులు నీళ్లు రాలేదని ఆ రైతన్నలు నన్ను అడగటం జరిగింది. అందులో భాగంగా నేను వాస్తవ పరిస్థితులు తెలుసుకున్న, నాకు రైతుగా వ్యవసాయం మీద నాకు కూడా బాగా అవగాహన ఉంది కాబట్టి ఇది ఎంతో కొంత ఇంకా 1, 2, 3 రోజులు అంటే చచ్చిపోయిన మనిషికి మనం సెలవుని బాటిల్ పెడితే ఏ విధంగా ఉంటుందో, మరి అదే విధంగా మరి ఇంకా 4 రోజుల తర్వాత ఇస్తే వీలు పడదని, అందుకని నేను కూడా తొందరగా వెళ్ళి అవకాశం ఉన్నంతవరకు మనం పోరాటం చేయాల్సిందేనని చెప్పి పోయి వెళ్ళాను.
ఆక్సిజన్ లాంటిది, అర్జెంటుగా మనం నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది, మీరు ఇవ్వండి అని అడిగాను. ఎస్సీ ఉన్నాడు, డిఈ ఉన్నాడు, ఏఈ ఉన్నాడు. మేము పోయేసరికి వాళ్ళందరిని అడగటం జరిగింది. వాళ్ళు కరెక్ట్గా 3:30కి నీళ్ళు ఇస్తామండి బ్రహ్మనాయుడు గారు, మీరు వెళ్ళండి ఎందుకు అని అన్నారు. సార్ మేముంటే మీకు అడ్డమే ఉందండి, 3:30కే ఇవ్వండి, మేము 3:30 దాకా ఇక్కడే కూర్చుంటాం అని ఆ ఎండలో కూర్చున్నాం. మేము దొంగ దీక్ష చేయాలనో లేకపోతే దీక్ష చేయాలనో పోలా, అక్కడికి వెళ్ళింది అవకాశం ఉన్నంతవరకు ఆ రైతులకి న్యాయం జరిగిద్దేమని వెళ్ళానే గాని నాకు రాజకీయ లబ్ధి కోసం మట్టుకు నేను వెళ్ళాల. వాస్తవం జరిగిన పరిస్థితి అది. అంతేగాని అందులో భాగంగా 3:30కి కంపల్సరిగా వాళ్ళు అడిగారు, ఏమండి మీరు వెళ్ళండి, మేము నీళ్ళు ఇస్తామన్నారు. అదేంటండి డి గారు అలా అన్నారు, మేముంటే మీకు అడ్డం ఏంటండి, నీళ్ళు ఇవ్వండి, మేము ఆడ కూర్చున్న నీళ్లు చూసుకొని అన్నలు రైతన్నలు అందరూ కూడా ఆనందంగా ఇళ్ళకెళ్తారు, మీరు కూడా హ్యాపీగా ఉండొచ్చు అని అడిగాను. ఆ మాటకి ఆయన, సార్ మేము చెప్పుకోలేకపోతున్నాం సార్, ఇక్కడ శాసనసభ్యులు నీళ్లు ఇప్పుడు ఇస్తే ఆయన ఉండి ఇప్పించినట్టయితే, ఆయన వెళ్ళిన తర్వాత నేను వస్తాను అప్పుడు నీళ్లు వదులుదురు గాని అని చెప్తున్నాడండి అని అతను డైరెక్ట్గా చెప్పాడు. పోలీసులు కూడా ఉన్నారు ఆ మాట అప్పుడు. అదేంటంటే ఆయన కూడా రమ్మన్నాడు సార్, ఆయన ఉండగానే ఎత్తండి సార్, మేము కూడా ఉంటాం, నా ఒక్కడ కాదుగా అన్న రైతన్నలు అందరూ ఉన్నారు, ఆ రైతు సోదరులు అందరూ కళ్ళమ్మటి నీళ్లు తిప్పుకునే పరిస్థితి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలన్నా మీకేమైందన్నా అని నేను అడిగాను. ఇలాగే అడిగాను కానీ అక్కడ ఉన్నటువంటి రైతన్నలు కూడా ఇక్కడ కూడా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో అక్కడ మేము జెండా పెట్టుకోలేదు, పార్టీ పరంగా పోలేదు, నేను ఒక రైతుగానే వెళ్ళాను, రైతుల తరపున వెళ్ళాను. కానీ మీరెవరైనా చూడండి ఏ వాట్సాప్లో మేము ఎక్కడ జెండా కానీ పార్టీ పరంగా నేను లేను. ఆ మాటకి వాళ్ళు సరే ఎమ్మెల్యే గారిని అడిగి చెబుతామండి అన్నారు. అంటే ఎమ్మెల్యే గారిని అడిగేదేంటి, ఆయన వచ్చిన దాకా మీరు ఉండొచ్చా ఉండకూడదా అని అడుగుతామని అన్నారు. ఇది కరెక్ట్ కాదండి. ఆయన ఏంటండి ఇప్పుడు వీళ్ళందరినీ బయటికి పంపించాల్సిన అవసరం ఏంటండి? ఆయన ఏమన్నా మాట్లాడుతున్నారా? ఆయన ఏమన్నా అన్నామా? ఆయనతోటి ఏమన్నా మాట్లాడామా? కనీసం కూడా ఆయన ఊసేమన్నా ఇక్కడ ఎత్తామా? ఆయన వస్తే మేము ఏమన్నా అంటరాని వాళ్ళమా? రైతులతో పాటు నేను ఒకడిని, సరే నేను వెళ్తాను, వాళ్ళని ఉంచుకోండి, నువ్వు నీతో సహా నీ రైతులు ఎడెవ్వరు ఉండటానికి లేదు, మొత్తం క్లియర్ చేయాల్సిందని వచ్చి కుదరదండి, మేము నీళ్ళు ఇచ్చేంతవరకు మేము ఇక్కడే ఉంటామని చెప్పాను. ఆ తర్వాత నీళ్ళు ఇవ్వటానికి వీల్లేదు, మీరు అతన్ని క్లియర్ చేయాల్సిందేనని డైరెక్ట్గా మాట్లాడాడు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు జీవీఎస్ ఆంజనేయులు గారు. ఆ మాటలో చాలా స్పష్టతగా నాకు అర్థమైంది ఏంటంటే, అసలు ఈ నీళ్లతోటి కూడా రాజకీయం చేయాలా, రైతులతోటి కూడా రాజకీయం చేయాలా, రైతుల ప్రాణాలతోటి కూడా మనం రాజకీయం చేయాలా, ఇలాంటి రాజకీయం మనం చేస్తుంది అని బాధేసిన పరిస్థితి. అందులో ఇంకొక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, నేను డిఈ గారిని అడిగాను, సార్ మీరు ప్రకాశానికి నీళ్ళు ఇవ్వాల్సిందే, ఎవ్వరూ ఇక్కడ తప్పు పట్టలేదు, కానీ ఈ వైపుకి పీబీసీకి రావాల్సినటువంటి ఎంతైతే రావాలో ఆ షేరు మాకు ఎందుకు ఇవ్వరండి అని అడిగాను. ఎస్, మంచి మాట అడిగారండి, మీకు ఇవ్వాల్సిన మాట వాస్తవం, మీకు రావాల్సిన అటువంటి ఏ విధంగా రావాలో ఎంత రావాలో మీ వాటా ప్రకారం మీకు రావాల్సిన మాట వాస్తవం, కానీ ఇది రిక్వెస్టే కానీ బలవంతం కాదు. రిక్వెస్ట్ మీద మేము రామతీర్థం తీసుకెళ్తున్నాం నీళ్ళు అన్నారు. ఎవరిని రిక్వెస్ట్ చేశారండి మీరు? ఎవరిని రిక్వెస్ట్ చేశారని అడిగా నేను. ఇక్కడ శాసనసభ్యులతో నేను మాట్లాడాను అని ఆయన చెప్పాడు. ఎస్సీ గారు డైరెక్ట్గా ఇక్కడ శాసనసభ్యులతో మేము పర్మిషన్ తీసుకున్నాం, ఆయన పర్మిషన్ మీదనే 4 days మాకు కావాలని అడిగాం, 6 days తీసుకోమన్న మాట వాస్తవం కాదేమో మీ ఎమ్మెల్యేని అడగమన్నారు. సార్ అదేంటి సార్, అక్కడ చాలా మంది ఉన్నారు, నేను ఒక్కడిని కాదు ఉంది. అదేంటి సార్, ఎమ్మెల్యే గారు ఎవరండి? ఈ కాలువ మా కాపీ ఈ వాటా కూడా ఒంగోలు జిల్లాకు తీసుకుపోమంటానికి ఎమ్మెల్యే గారు ఎవరు, నేనెవరండి? రైతులకండి రావాల్సింది, రైతులకు రావాల్సిన వాటాని మీరు అలా ఆ విధంగా మేము తీసుకెళ్తున్నాం, ఎమ్మెల్యే గారు కూడా మేము చెప్పాం. ఇది ఎంతవరకు సమంజసం అని అడగటం జరిగింది, వాదన కావటం జరిగింది. ఆ వాదనలో భాగంగా ఆయన మళ్ళా ఆ ఎస్సీ గారు మళ్ళా పోయి వెళ్ళి ఫోన్ చేశాడు. ఫోన్లో బ్రహ్మనాయుడు గారిని ఇమీడియట్గా ఖాళీ చెప్పండి అని చెప్తుంటే నాకు ఇవ్వమని అడిగితే సిఏ గారు నాకు ఇచ్చాడు ఫోన్. మళ్ళా ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా అందరూ ఉన్నారు.
బ్రహ్మనాయుడు గారు, మీ శాసనసభ్యులు పట్టుబట్టు కూర్చున్నాడు, నువ్వు వెళ్తే గాని నీళ్ళు ఇవ్వరంటానే. అదేంటండి, నాకు శాసనసభ్యులకి సంబంధం ఏందండి? రైతులు కదా కావాల్సింది నీళ్లు, నాకేమన్నా ఇస్తున్నాడా? ఆయన వచ్చి కూర్చొని చేసి ఇప్పిస్తే మాకు బాధ ఏంది? ఆయన వచ్చినాకనే ఇవ్వండి సార్, ఆయన వచ్చిన దాకా నేను కూడా ఉంటాను సార్. నేను ఆయన వస్తే నేనేమండి, నేను ఉండకూడదా? మేమేమన్నా లా అండ్ ఆర్డర్ని ఏమన్నా అధిగమించామా? మేము ఎక్కడన్నా తప్పు చేసామా అని కూడా అడిగాను. ఇంత ఘర్షణ జరిగి ఇంత డిస్కషన్ జరుగుతూ ఉంటే ఎమ్మెల్యే గారు ఫోన్ మీద ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. కలెక్టర్ గారితో మాట్లాడలేదేమో, ఆయన ప్రమాణం చేయమనండి, రేపు ఇవ్వండి, ఇవాళ కాదు నీళ్ళని కలెక్టర్ చేత చెప్పించాడో లేదో. ఏది చెప్పినా మేము ఒక్కటే అడిగాను, నాకు కావాల్సింది రైతులకు మంచి జరిగిందంటే మీరు ఎలా కావాలంటే అలా చేయండి సార్, నీరు ఇవ్వండి. ఆయన ఇప్పించినట్టుగానే ఆయన వచ్చి కూర్చొని గేట్లు ఎమ్మెల్యే గారి చేత ఎత్తించండి అని కూడా నేను మాట్లాడాను. ఇది జరిగిన పరిస్థితి. అందులో భాగంగా ఎంతైతే మనకి షేర్ రావాలా, ఎన్ని కీసిక్కులు రావాలి, ఎంత మనకు అవసరం అనే దానికంటే కూడా దాదాపుగా 18 రోజులు కాలువ రాలేదు. 18 రోజుల తర్వాత కాలువ వచ్చింది. మళ్ళీ ఆ కాలువని వచ్చిన వాటర్ను మొత్తం కూడా ప్రకాశానికి తీసుకుపోయారు. దాదాపుగా వచ్చి కూడా 4 రోజులు, 22 రోజులు ఒక్క డ్రాప్ కూడా ఆ మిర్చికి కానీ ఆ మాగాని పంటకు కానీ ఆ పట్టకొచ్చినటువంటి ఆ మాగానికి కానీ నీళ్లు ఆక్సిజన్ లాంటిది. రోజు రోజుకి అది క్షీణించిపోతా ఉంది. నా తర్వాత ఇచ్చిన బాధ ఉపయోగం లేదండి అని మాట్లాడాం. ఇవన్నీ కూడా మరి ఎమ్మెల్యే గారికి తెలుసు. మరి ఎమ్మెల్యే గారు ఎందుకు వాళ్ళకు పర్మిషన్ ఇచ్చాడు? 6 రోజుల తర్వాత నీళ్ళు ఇచ్చినా మాకు బాధ లేదు అని చెప్పినటువంటి వ్యక్తుల్లో ఎక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కాదా అని అడుగుతున్నాను. ఇది వాస్తవాలు. ఈ వాస్తవ పరిస్థితుల్ని గమనించిన రైతన్నలందరికీ తెలుసు. అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఆ వాదనలు వింటానే ఉన్నారు. అయినా కూడా మీరు క్లియర్ చేయకపోతే మేము బలవంతంగా క్లియర్ చేస్తా ఉన్నారు. వాస్తవంగా ఇందాక శాసనసభ్యులు గారు మాట్లాడుతున్నారు, బ్రహ్మనాయుడు గారు దొంగ దీక్షలు చేస్తున్నారా అని. నేను దీక్ష ఎక్కడ చేశాను అసలు? నేనేం దీక్ష చేయలే. ఆ ధర్నాలో నేను కూడా పోయి కూర్చున్నా. నేనేం ధర్మ దీక్షలు చేయలేదు, ధర్మ పోరాటాలు.
ముఖ్యమంత్రి గారు 12 గంటలు చేశాడు, ఆయన ఎక్కడ కూడా సమస్య లేదు. 2 గంటలు దీక్ష చేసి దొంగ దీక్ష చేసిన బ్రహ్మనాయుడు, ఆ బ్రహ్మనాయుడు లాంటి కన్నింగ్ నేచరు అని మాట్లాడుతున్నారు ఇక్కడ శాసనసభ్యులు. నేను దీక్ష చేశానని మీకు చెప్పానా? నేనేమన్నా నాకు ఆరోగ్యం బాగలేదని మీకు చెప్పానా? నేనెవరినన్నా నన్నేమన్నా ఎమ్మెల్యే గారు ఏమన్నా చేశాడని నేను చెప్పానా? నేను అక్కడ ఉన్న పరిస్థితుల్లో ఆ రోజు ముందు రోజు జనవరి 1కి ఆ రోజంతా నిలబడి ఉండటం జరిగింది. ఆ తర్వాత కాస్త జ్వరం వచ్చిన పరిస్థితి నాకు అందరికీ తెలుసు. ఆ తర్వాత నూజెండ్ల రైతులు రమ్మంటే నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత పూర్తి స్థాయిలో 3:30 దాదాపుగా 4:30 ఆ టైం దాకా కూడా ఆ ఎండలో కూర్చొని ఉన్నాం. ఉన్న తర్వాత వాళ్ళు బలవంతంగా నన్ను అట ఎత్తినప్పుడు ఈ బీర్జాల కాడ దెబ్బ తగిలిన మాట వాస్తవం. అక్కడే కాకుండా ఇట్లా పెట్టి ఆ ఐడి పార్టీ వాళ్ళు నన్ను కొట్టాలని కొట్ల ఈ జనమందరు నెట్టే క్రమంలో నాకు ఈ రొమ్ము మీద బలంగా దెబ్బ తగిలింది. ఆ కండర బాగా పట్టేసింది, అసలు కదలాతి కాలేదు. ఆ సమయంలో నాకు బాగా బీపీ రేజ్ అవటం, బీపీలో అన్కాన్షియన్సీకి వెళ్ళటం జరిగింది. ఇది ఎవరు తప్పు కాదు. నాకు తర్వాత నేనేమన్నా హాస్పిటల్లో నేను జరిగిందే చెప్పాను, మళ్ళా అదే క్లియర్గా ఉంది. ఇప్పటికీ బీపీ 165, 170 దాకా ఇప్పుడు కూడా ఉంది ప్రజెంట్. అది మరి నేనేమైనా కావాలని ఎవరు రోగాన్ని తెచ్చుకుందామని అనుకోరు. నేను రైతుల తరపున మాట్లాడాలని ఇవాళ కూడా నాకు బాగలేకపోయినా వీళ్ళందరూ అక్కడ దాకా వస్తారు, రావద్దు నాకు బాగానే ఉంది అని చెప్పడానికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చానని కూడా మీ అందరికీ సమనీయంగా మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఎక్కడో మళ్ళా చెప్పాడు, అక్కడ ఏందో ఆ ఫ్యాక్టరీ కాడ కూడా పడిపోయాడని. ఏ ఫ్యాక్టరీ కాడ పడిపోయానయ్యా నేను? మీ పోలీసులు తీసుకుపోయిన మాట వాస్తవం, అదే కానీ నేను పడిపోయినా నేను ఆడ చెప్పిన దాన్ని కూడా డ్రామా చేశాను, పడిపోయాడు. అయితే పోలీసులు నన్ను తీసుకుపోయింది, ఇవన్నీ డ్రామాలా? ఏమండి శాసనసభ్యులు గారు, నేను ఒక్కటి చెప్తున్నా, మీరు కూడా గౌరవప్రదమైనటువంటి శాసనసభ్యులుగా ఉన్నారు. రైతులు పక్షాన మీరు మాట్లాడాల్సిన మీరు, నేను వెళ్ళినా కూడా ఆయన కూడా రైతుల తరఫున మాట్లాడుతున్నాను, నేను కూడా వస్తున్నాను, నేను కూడా వచ్చి కూర్చుంటాను, బ్రహ్మనాయుడు గారు మాట్లాడితే కరెక్టే, మేము నీళ్ళు ఇవ్వాల్సిందేనండి అని చెప్పి ఆయన వచ్చి నీళ్లు గేట్లు ఎత్తిస్తే ఎంత సంతోషిస్తాం, రైతులందరూ సంతోషిస్తారు. బ్రహ్మనాయుడు చెప్పేది ఎవరు? దీన్ని డ్రామా చేస్తుండు, ఆరోగ్యం పడలేదని రైతులు నీ బుద్ధి చెబుతారు. నాకెందుకు బుద్ధి చెబుతారు? నేనేం చేశానని బుద్ధి చెబుతారు? రైతులకు నేను ఏం చేశాను? రైతులతో పాటు నేను కూర్చున్నాను, నువ్వు కూర్చో.
ఇవన్నీ ఆయన అన్న మాటలు నాకు ఆరోగ్యం పరిస్థితి కంటే కూడా ఆయన అన్న మాటలు చాలా బాధేసిన పరిస్థితి. ఎందుకంటే దొంగ దీక్ష చేయాల్సిన అవసరం ఏంటండి? నేను దీక్ష ఎక్కడ చేశానండి అసలు? జరిగిన పరిస్థితి ఇది. వీటన్నిటికి కూడా ఇప్పటికైనా మరి నీళ్లు వదిలినట్టు నువ్వు పోయి అక్కడేదో రెగ్యులేటర్ తిప్పినట్టు నువ్వు ఫోటోలు తీపించుకున్నావు, బాగానే ఉంది. ఎస్, నీళ్ళు వచ్చి నీ సంతోషిస్తాను. కానీ నిన్న గనక వస్తే ఒక తడికి ఈ రోజుకి ఆ నీళ్ళన్నీ కూడా వేసుకోగలిగేవాళ్ళు. ఈరోజు మన రైతులకి బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు అక్కడ కాలువ తెగిపోయింది, గండిపడి నీళ్లు ఆగిపోతున్నాయి. ఆ గండి పొడవాలంటే అక్కడ మళ్ళా నీళ్లు ఆపాలి, మళ్ళీ ఆ గండికి 4 రోజులు. ఆ రైతన్నల పరిస్థితి ఏంటి? నీ కోసం, నీ స్వార్థం కోసం, నీ స్వార్థ రాజకీయం కోసం, నీ స్వార్థంతో ఎంతమందిని నువ్వు బలి చేయాలనుకుంటావు? నీ స్వార్థంతో కదా నిన్న ఎత్తనైంది. నువ్వు ఫోటో తీపించుకొని నువ్వు ఇచ్చినట్టు నీళ్లు ఉండాలనేదే కదా నీ స్వార్థం. దానికోసం ఈ విధమైనటువంటి పరిస్థితి చేశావు. మరి రైతులందరికీ ఈరోజు కూడా నీళ్లు లేకుండా చేశావు. ఇది వాస్తవాలు. ఇంతకంటే వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గారు ఏ విషయంలో కూడా నేను చెప్తున్నా, నాకేం నా ఆరోగ్యం ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదని నేను చెప్తున్నాను. మీరేదో నా ఆరోగ్యం గురించి నేను దొంగగా మాట్లాడాల్సిన ఆ నేచర్ కానీ, ఆ క్యారెక్టర్ కానీ, అలాంటి సంస్కృతి కానీ, అలాంటి నీచ రాజకీయం చేయాలని కానీ, అలాంటి నీచంగా చేసి ఆ ఎమ్మెల్యే పదవి కావాలనుకుని అలాంటి ఆశించే క్యారెక్టర్ బ్రహ్మనాయుడిది కాదు. బ్రహ్మనాయుడిది ఒకటే క్యారెక్టర్, నిజాయితీగా పోరాటం చేస్తాను, నిజాయితీగా మాట్లాడతాను, చెప్పింది చెయ్యాలనే దానికి నా ప్రాణం పోయేంతవరకు కూడా చెప్పింది చెయ్యాలనుకుంటానే కానీ దొంగ దీక్షలు కానీ, దొంగ మాటలు కానీ, దొంగ పనులు కానీ చెప్పే క్యారెక్టర్ బ్రహ్మనాయుడు ఎప్పుడూ చేయడని మీకు ఇక్కడ ఉన్నటువంటి రైతన్నలకు కూడా తెలియ.